కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొల్లం హనుమంత్ రెడ్డి గారు, సోదరులు మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోదరుడు నర్సారెడ్డి భూపతి రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి అనుబంధ సంఘాల అధ్యక్షులు, సోదరిమణులు, మాజీ కౌన్సిలర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, మున్సిపల్ అధ్యక్షులు, కార్పొరేషన్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, ముందర కూర్చున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నా కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఇప్పటికే టైం కూడా చాలా అయింది. ఇప్పుడు నేను చెప్పేది పార్టీ కోసం కాదు. ప్రభుత్వం వచ్చింది, మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలుగా అందరూ అయిపోయారు. రాబోయే కాలం అదే కష్టకాలంలో కూడా మన మంత్రివర్గం అంతా కూర్చొని ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకోవాలని ఈరోజు కార్యక్రమాలు తీసుకున్నాం. కానీ ఈ గ్రేటర్ హైదరాబాద్లో ముఖ్యంగా మొన్న ఓడిపోయిన అందరూ కూడా టీఆర్ఎస్ వాళ్ళే చాలా వరకు గెలవడం జరిగింది. 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినా, 2 సార్లు లోకల్ బాడీ ఎలక్షన్లో ఒకసారి కార్పొరేటర్గా, పార్టీ కష్టాలు ఉన్నప్పుడు జిల్లా పరిషత్ డిప్యూటీసీగా నేను 2 సార్లు గెలవడం జరిగింది. అంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే, మొన్న జిల్లా పరిషత్లో నిలబడితే అన్ని మండలాలు అందరూ ఓడిపోయారు, నేను ఒక్కనే గెలిచిన. మరి ఎందుకు గెలిచిన? నేను నిలబడినటువంటి మండలం కేసీఆర్ గారి దత్తత మండలం 100 కోట్ల మండలానికి ఇచ్చింది. నన్ను అడగొట్టేందుకు ఇక్కడ నుంచి వివేక్, శంకూర్ రాజు, మన కూకట్పల్లి నుంచి ఎమ్మెల్యే కృష్ణారావు గారు, అప్పుడు టీఆర్ఎస్ లో ఉన్నటువంటి మైనంపల్లి హనుమంతరావు గారు, నలుగురు ఎమ్మెల్యేలు నన్ను ఓడగొట్టేందుకు ఇప్పుడు నలుగురు కాడ ఇన్ఛార్జ్ ఇచ్చినాడు. నా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు రాలే, నేను ఒక్కనే దిగిన అక్కడ, నేను ఒక్కనే ఉన్నా. మళ్ళీ నిలబడ్డది మంత్రి మల్లారెడ్డి, మల్లారెడ్డి బామ్మర్ది. మళ్ళీ నేను ఎందుకు గెలిచినట్టు ఒకసారి ఆలోచన చేయండి. లోకల్ బాడీ ఎన్నిక అంటే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ కూర్చున్నటువంటి శ్రీశైలం గౌడ్, హనుమంత్ రెడ్డి, భూపతి రెడ్డి, లేకపోతే మీద వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలు బీఫామ్ ఇచ్చి దగ్గరుండి ఓట్లు వేయించి గెలిపిస్తారని మీరు అనుకుంటున్నారా? జరగని పని. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మంచి ఆయుధాలు మన చేతికిచ్చారు.
గృహలక్ష్మిలో ఉన్నటువంటి ఫ్రీ బస్ కానీ, అదేవిధంగా 200 యూనిట్లకు ఫ్రీ కరెంట్ కానీ, గ్యాస్ కానీ, ఈ విధంగా కొన్ని చెప్పినాం, కొన్ని చేయలే, కొన్ని చేసినాం. ఈరోజు హౌసింగ్ స్కీమ్స్ కూడా ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇస్తున్నారు. ముఖ్యమంత్రి గారితో మేము మాట్లాడినాం. ముఖ్యమంత్రి గారు ఒక నియోజకవర్గంలో 2 లక్షల ఓట్లు, 1,80,000 ఓట్లు ఉంటాయి. కుత్బుల్లాపూర్లో దాదాపు 8 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. మేడ్చల్లో దాదాపు 8 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. మా జిల్లాలో పెద్ద నియోజకవర్గాలు ఉన్నాయి, మాకు 3500 ఇల్లు ఇస్తే సరిపోవు, మాకు 10,000 ఇల్లు ఇవ్వాలని కోరితే తప్పకుండా పరిశీలిస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. ఈనాడు మన వాళ్ళు బాధపడుతున్నారు, మాకు అధికారులు విలువిస్తలేరు, అధికారులు పట్టించుకుంటలేరు, టీఆర్ఎస్ వాళ్ళే ఊపుతున్నారు. దానికి కారణం మనమే. నేను ఇప్పుడు కూకట్పల్లి నియోజకవర్గం, నేను బోయినపల్లిలో ఉంటా. ఈరోజు కులగణన జరుగుతుంది. నా డివిజన్ సంబంధించి, ఉన్న డివిజన్ సంబంధించి అధికారులందరినీ పిలిచి రివ్యూ మీటింగ్ చేసిన ఇంకా నేను, మీరు కూడా డివిజన్లో ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు, మీరు ఎవరైతే కులగణన చేస్తున్నారో, అధికారులు తిరుగుతున్నారో పిలిచి మాట్లాడి మన కార్యకర్తలు మన కార్యం కూడా వాళ్ళ ఎంబడి వెళ్ళి కష్టపడి పనిచేస్తే, ఇంటింటికి తిరిగితే రేపు ఎన్నికలలో గెలవడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. నిలబడుతూ చాలా మంది వస్తారు. సరే, రేపు రిజర్వేషన్ అవుతుందో, మనోళ్ళు కూడా తెలివిలేకేం కాదు, తెలుగులోనే ఒట్టిగా తిరిగితే ఏమొస్తుంది? నేను తిరిగిన తర్వాత రిజర్వేషన్ వేరే అయిందనుకో నా పరిస్థితి ఏంది, ఇప్పుడు తిరిగి రావడం అవసరమా నువ్వు అనుకుంటున్నావు. మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు 15 రోజుల టైం ఉంటుంది, ఆ 15 రోజులలో నువ్వు రీచ్ కాలేదు. కాబట్టి పని మహిళ అయితే మహిళలు ఎవరైనా అక్కడ యాక్టివ్ ఉంటే రేపు మహిళలు 50% ఉంటుంది. మనకు అన్ని కూడా జిహెచ్ఎంసీ పరిధిలో కలిసిపోయినాయి. దాదాపుగా ఇప్పుడున్న ఓట్ల శాతం ప్రకారం చూసుకుంటే దాదాపుగా 20 డివిజన్లు అయితే 20 డివిజన్లకు ఒక్కొక్క డివిజన్లో 10 మంది చొప్పున ఏ రిజర్వేషన్ అయినా, మహిళ అయినా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, బీసీ అయినా, ఓసీ అయినా ఒక్కొక్కరు ఇద్దరిద్దరు చొప్పున 10 మంది కలిసి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ ఇంట్లోకి వస్తున్నాయి, ఎవరికి వస్తలేవు, ఆ లిస్టు తయారు చేసుకోండి. ఆ లిస్టు తయారు చేసుకోకపోతే మాత్రం మీరు గెలవరు అని నేను చెప్తా ఉన్నా. నేను మీరు ఇప్పటికైనా సంవత్సరం టైం ఉంది, ఇంటింటికి వెళ్ళాలి, బస్సు బస్సు ఒక గంట టైం కేటాయించండి, ఎక్కువ అవసరం లేదు, ఒకటే గంట. నేను నిలబడే చోట ప్రతి ఒక్కరిని పేరు పేరు పిలుస్తా. నాకు ఓటేయని కూడా అడిగిన, ఎందుకు ఓటేయలేరు అని అడిగిన తలకాయ కిందకేసుకుని నిలబడ్డాడు. అంటే ఎవడు ఓటేసిండో, ఎవడు ఓటేయలేదో, ఎవరు ఓటు మనకు బస్తీలలో గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికలలో నిలబడేటటువంటి వాళ్ళు ఏమనుకుంటారు అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇక గవర్నమెంట్ ఉంది, మా బీఫాములు హనుమంత్ రెడ్డి ఇంటి కాడ కూర్చుంటాడు, శ్రీశైలం గారు ఇంటి దగ్గర కూర్చుంటాడు, భూపతి రెడ్డి ఇంటి కాడ కూర్చుంటాడు, లేకపోతే మనం గెలుస్తామని అనుకుంటున్నారు. కానీ అట్లా గెలిచే ప్రసక్తే రాదు. ఇది ఎవరు కూడా గెలిపించలేదు మిమ్మల్ని. లోకల్ బాడీ ఎలక్షన్లలో క్యాండిడేటే ప్రముఖం, క్యాండిడేట్ మంచి పేరుతోనే గెలుస్తాడు. బీఫామ్ తీసుకున్నంత మాత్రమే గెలిచే ప్రసక్తి ఉండదు. మీరు తప్పకుండా బస్తీలలోకి వెళ్ళి ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాలను ప్రజల దగ్గర తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి చెప్పండి. మీరు ఏదైనా పని జరగకపోతే, ఓకే 200 యూనిట్ల ఫ్రీ వస్తలేదు, వాళ్ళ ఇంటి వద్ద మీకు చెప్తారు, అయ్యా మాకు వస్తలేదని చెప్తారు. వాళ్ళకి ఎందుకు రాలేదో అట్లా జమ చేసుకోండి. ఒక 100, 200 లిస్ట్ తయారు చేసి అది ఎందుకు రాలేదో చూసుకొని వాళ్ళకి చేపిస్తే పక్కా ఓట్లు మనకు వస్తాయా?